కథా ప్రపంచంలో శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం శ్రీనివాస్ శాస్త్రి గారు రాసిన పెళ్ళయాక చూడు. 10 ఏళ్లప్పుడు చిట్టి పక్కింటి మాస్టర్ గారు అబ్బాయి దగ్గర ఒక బొమ్మను చూసింది. అలాంటి బొమ్మ తనకు కూడా కావాలని మారం చేసింది ఇంట్లో. చిట్టి వాళ్ళ నాన్న వెంటనే 10 రూపాయలు పెట్టి అలాంటి బొమ్మని కొనిచ్చాడు చిట్టికి. చిట్టికి ఆ బొమ్మే ప్రపంచం. దానికి చిన్న చిన్న బూట్లు, షర్టు ప్యాంటు తొడిగి చూసుకుంటూ చూసుకుంటూ మురిసిపోయేది చిట్టి. ఆ బొమ్మ చిట్టి చెప్పినట్టుగా వినేది. కీ ఇస్తే చాలు చుట్టూ పల్టీలు కొట్టేది. చిట్టి ఆనందంతో చప్పట్లు కొట్టేది. చిట్టికి ఈడొచ్చింది. చిట్టి అడగకుండానే వాళ్ళ నాన్న 10,000 రూపాయలు పెట్టి ఖరీదైన బొమ్మను కొనిచ్చాడు చిట్టికి. కానీ చిట్టి ఆ బొమ్మతో ఆడుకోదు. ఆ బొమ్మే కావాలన్నప్పుడల్లా ఇష్టం వచ్చినట్టుగా చిట్టితో ఆడుకుంటుంది. ఆ బొమ్మ చిట్టి చెప్పినట్టు వినదు. తాను చెప్పినట్టే చిట్టి వినాలంటుంది. అవును, ఆ బొమ్మకి ప్రాణముంది, మనసు లేదు. కళ్ళలో కాంతి, మనసులో కోరికలతో అత్తింట అడుగుపెట్టింది చిట్టి. మా ఇంటి మహాలక్ష్మి అన్నారు చిట్టిని వాళ్ళ అత్తమామలు. చిట్టి మొహంలో వెలుగురేఖలు తలుక్కుమనేవి. మా ఇంటి దీపానివి అనేవాడు భర్త. చిట్టి ఆనందంతో పరవశించిపోయేది. గువ్వలా భర్త కౌగిల్లో ఇమిడిపోయేది. చిట్టికిప్పుడు 30 ఏళ్ళు, ఇద్దరు పిల్లల తల్లి. కళ్ళలో కాంతి లేదు, చీకటి తప్ప. ఆమె మనసులో కోరికలు లేవు, కలతలు తప్ప. మా ఇంటి దీపానివి అని భర్త తనని ఎప్పుడైనా అంటే చిట్టి ముఖంలో ఒక విషాదరేఖ కనిపిస్తుంది. అవును, దీపం అవసరం రాత్రే. రాత్రంతా వాడుకున్న దీపాన్ని పగలు ఏ మూలకో నెట్టేస్తారు. విద్యుత్ దీపాన్నైతే స్విచ్ నొక్కి ఆర్పేస్తారు. నా బతుకు అంతే అనుకుంటుంది చిట్టి. చిట్టి, నువ్వు నవ్వుతుంటే ముత్యాల వర్షం కురుస్తున్నట్టుంటుంది. నిజం. చిట్టి తన నవ్వు ముఖానికి చేతిని అడ్డం పెట్టుకుని భర్తకేసి కొంటగా చూసేది. చిట్టి, నువ్వు నడుస్తుంటే ఖజురహో శిల్పం ప్రాణం పోసుకుని నా ఎదుట నాట్యం చేస్తున్నట్టుంటుంది తెలుసా? చిట్టి నడకలో మరింత హొయలు నింపుకొని అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయేది కవ్వింపు ధోరణిలో. ఏళ్లు గడిచాయి. బతుకులో సారం పేదరికపు బాధల గాడుపుకి ఎగిరిపోక తప్పలేదు. చిట్టి ఇప్పుడు మనసు నిండా హాయిగా నవ్వదు. నవ్వినా ఏమిటా పోకిరి నవ్వులు అంటాడు భర్త. చిట్టి ఇప్పుడు ఖజురహో శిల్పం కదిలినట్టుగా నడవదు. నడిచినా ఏమిటా హంస నడకలు అంటూ చిరాకు పడతాడు భర్త. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం శ్రీనివాస్ శాస్త్రి గారు రాసిన పెళ్ళయాక చూడు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.